సరే సైక్లింగ్ క్లబ్ కూడా ప్రారంభించడం జరిగింది. కృషి.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నేలకొండపల్లిలో Congress Party ఆధ్వర్యంలో జరిగిన సంబరాల్లో రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ Rayala Nageswara Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం Rayala Nageswara Rao మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలే కారణమన్నారు. కేటీఆర్, హరీష్ రావు చేసిన తప్పుడు ప్రచారాలను జూబ్లీహిల్స్ ప్రజలు తిప్పికొట్టారని ఆయన తెలిపారు.
మొట్టమొదటగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ, ఓటర్లందరికీ కూడా Congress Party ఖమ్మం జిల్లా తరఫున, అదేవిధంగా వెంగళరావు నగర్ ఇన్ఛార్జిగా వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి రెండు సంవత్సరాల పరిపాలనకి రెఫరెండంగా మా మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులంతా కూడా చెప్పారు. ఈరోజు ప్రజలు రెఫరెండంగా చెప్తున్నాం. మరి మా పరిపాలనకి ఇది నిలువుటద్దంగా వారి విజయానికి ఇది ఖచ్చితంగా జవాబు చెప్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వారు బిల్లా రంగాలు, హరీష్ రావు, కేటీఆర్లు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని అపోహలు సృష్టించినా, ఎంత సానుభూతితో గెలవాలనుకున్నా ఈరోజు విఘ్నులైన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పట్టం కట్టారు, మంచి మేడతో గెలిపించారు. చాలా సంతోషం. వారికి, ఓటర్లకి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.